Hi friends, welcome to Suji kitchen crafting. Friends, ఈరోజు సింపుల్గా మనము బాహుబలి హాండ్స్ ఎలా తయారు చేసుకోవాలో అనేది చూద్దామండి. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చాలా సింపుల్గా మీకు అర్థమయ్యే విధంగా చూపిస్తాను. చూడండి, ఇక్కడ రాంగ్ సైడ్ వచ్చేసి మనకి ఖర్చు అనేది కనిపించలేదు. చూసారు కదండి, ఇక్కడ బోర్డర్ అటాచ్ అటాచ్ చేసిన దగ్గర మనకి ఇలా ఫినిషింగ్ చేయడం వల్ల చాలా నీట్గా ఉంటుంది. అలాగే మనకి కుచ్చుకోకుండా చాలా బాగుంటుంది అనమాట. లుక్ అయితే ఈ విధంగా ఉంది, చూసారు కదండి. ఓకే, ఇప్పుడైతే మనము ఒక మందం లాంటి పేపర్ కానీ లేదా ఒక బకరం పేపర్ కానీ తీసుకోండి. నేనైతే ఇక్కడ బకరం పేపర్ తీసుకున్నాను. సింగిల్ ఫోల్డింగ్ మీద మర్చుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి లెంత్ వచ్చేసి నేను ట్వెల్వ్ ఇంచెస్ పెడుతున్నానండి. లెవెన్ ఇంచెస్ మెయిన్ లెంత్, దానికి ఒక వన్ ఇంచ్ ఖర్చు కోసం ఎక్స్ట్రా యాడ్ చేసుకొని ట్వెల్వ్ ఇంచెస్ అయితే పెడుతున్నాను. ఇక్కడైతే కరెక్ట్గా నాకు ట్వెల్వ్ ఇంచెస్ అయితే పెట్టే కట్ చేసుకుని పెట్టుకున్నాను ఆల్రెడీ. ఇప్పుడైతే విడ్త్ అయితే చూద్దామండి. ఇక్కడ ఫోల్డింగ్ అనేది మన వైపు ఉంచుకోండి కంపల్సరీగా. ఇలాంటి చిన్న చిన్న పాయింట్స్ అయితే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఫోల్డింగ్ మన వైపు ఉంచుకోవాలి పేపర్ అనేది. ఇక్కడ సెవెన్ ఇంచెస్కి విడత పెట్టాను. ఇక్కడ చూడండి, సెవెన్ ఇంచెస్కి విడత పెట్టిన దగ్గర ఇలా కొంచెం లైన్ అనేది వేసుకున్నాను. తర్వాత ఇది వచ్చేసి eleven to twelve years girls కండి. కాబట్టి ఇది నడుము ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అలా ఉన్నప్పుడు మనము రెండున్నర డౌన్ అయితే పెట్టేసుకోవాలి. థర్టీ ఇంచెస్ లోపల ఉన్న వాళ్ళకి ఇలా రెండున్నర డౌన్ పెట్టుకోవాలి. లేదా థర్టీ ఇంచెస్కి అబోవ్ ఉన్న వాళ్ళకి నడుము మూడు ఇంచులు పెట్టుకోండి. ఓకేనా. ఇక్కడ నేను రెండున్నర ఇంచుకి ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి వన్ ఇంచుకి మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, మనకి చంక యొక్క రౌండ్ వచ్చేసి ఏడు ఇంచులండి. ఏడు ఇంచులకి ఇలా మార్క్ చేసుకుంటున్నాను. ఈ ఏడు ఇంచులకి మార్క్ చేసుకున్నాను కదా, ఇక్కడ వన్ ఇంచు వదిలేసి ఇక్కడ నుంచి మనము ఇలా మనము స్లీవ్ యొక్క షేప్ వచ్చేలా నీట్గా మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కొలిచి చూపిస్తాను చూడండి. ఇక్కడ సెవెన్ ఇంచెస్ కరెక్ట్గా రావాలండి ఫోల్డింగ్ దగ్గరికి చంక రౌండ్ అనేది. ఇప్పుడు మనము స్లీవ్ యొక్క లూజు పది ఇంచులు, దీనిని సగంకి ఫైవ్ ఇంచెస్కి పెట్టుకోవాలండి. ఇక్కడ ఫైవ్ ఇంచెస్కి పెట్టుకున్న తర్వాత ఖర్చు కోసం మనకి రెండు ఇంచులు లేదా ఒకటిన్నర ఇంచు మీ ఇష్టం అండి. ఇక్కడ నేనైతే రెండు ఇంచులు పెడుతున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనము విడత తీసుకున్నాం కదా చంక రౌండ్, అక్కడి నుంచి ఇక్కడికి మనము లూజ్ అయితే ఈ ఫైవ్ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, అక్కడికి ఇలా మనము క్రాస్గా మార్క్ చేసుకోవాలి. తర్వాత పైన మనము చంక రౌండ్ మాత్రమే తీసుకున్నాం కదా, ఇక్కడ ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు పెట్టుకుని ఇలా మనము మార్క్ లూజ్ కోసం ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకే అంటే ఈ విధంగా మార్క్ చేసుకుంటే మనకి స్లీవ్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనము కట్ చేసుకోవాలి. చాలా సింపుల్గా మీరు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది.
మన వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో. ఇక్కడైతే నేను చూడండి, ఇందులో నేను ఐదున్నర ఇంచుకి సపరేట్ చేసేస్తున్నానండి. మిగిలిన ఆరు ఆరున్నర ఇంచెస్ వచ్చేసి నేను బోర్డర్ అనేది పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, సిక్స్ అండ్ హాఫ్కి బోర్డర్ అనేది పెట్టేస్తున్నాను. ఇలా సిక్స్ అండ్ హాఫ్కి కరెక్ట్గా రెండు వైపులను ఇలా మార్క్ చేసుకుంటే మనకి బోర్డర్ అనేది కరెక్ట్గా కట్ చేసుకోవచ్చు. ఇలా మనము సిక్స్ అండ్ హాఫ్కి పెట్టుకున్నాం కదా, ఈ సిక్స్ అండ్ హాఫ్కి మనము కట్ చేసుకోవాలన్నమాట. ఓకే అండి, ఇప్పుడు మనము కట్ చేసుకున్న ప్రకారము క్లాత్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ బోర్డర్ కోసం నేను ఈ క్లాత్ అయితే తీసుకున్నాను. చూసారు కదండి, ఈ విధంగా మనము కరెక్ట్గా సరిపోయేలా మనం తీసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఏమైనా కట్ చేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు మెయిన్ క్లాత్ని కూడా కట్ చేసేసుకున్నాము. ఇప్పుడు మనము లైనింగ్ను కూడా కట్ చేసుకోవాలండి. బోర్డర్కి లైనింగ్ కావాలి కదా, దానికోసం ఇక్కడైతే క్లాత్ మనము ఎప్పుడైనా సరే వాటర్లో నానబెట్టేసి ఈ విధంగా మనము ఆరబెట్టేసిన తర్వాత ఐరన్ చేసుకోండి. అసలు ముడతలు లేకుండా చాలా బాగుంటుంది, సింక్ అవ్వకుండా. ఇక్కడైతే మనము సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. మనకి రాంగ్ సైడ్ ఖర్చు కనిపించకుండా ఉంది చూసారు కదండి, దానికోసం మనము ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఓకేనా, ఇక్కడ సెవెన్ ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇలా సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసిన తర్వాత ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. ఓకే అండి, బోర్డర్కి మనము లైనింగ్ అయితే కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఎక్స్ట్రా క్లాత్ తర్వాత కట్ చేసేసుకోవచ్చు. ఇంకొక బోర్డర్ కూడా నేను ముందుగానే తీసి పెడుతున్నాను. ఇక్కడ చూడండి, రెండు వైపులకి మనము ఆల్రెడీ కట్ చేసేసుకున్నాం. ఇప్పుడైతే మనము పైన స్లీవ్స్ కోసము ఇక్కడ మనము క్లాత్ అయితే తీసుకోవాలి. దాదాపు ఇక్కడ సెవెంటీ సెంటీమీటర్స్ వరకు పడుతుందండి బాహుబలి స్లీవ్స్ కుట్టుకోవడానికి. దీన్ని అయితే డబల్ ఫోల్డింగ్ మీద పెట్టేసుకొని ఫోల్డింగ్ మన వైపు ఉండేలా చూసుకొని ఇక్కడైతే హెచ్చులు తగ్గులు లేకుండా క్లాత్ అంతటిని ఈక్వల్గా ఉండేలా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఇది ఇది వచ్చేసి మనకి చెప్పాను కదండి నేను, మనము రాంగ్ సైడ్ ఖర్చు అనేది కనిపించకుండా ఉండాలంటే మనకి స్లీవ్కి బోర్డర్కి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి మనకి ఐదున్నర ఇంచులు పెట్టాం కదండి స్లీవ్ లెంత్, ఆ ఐదున్నర ఇంచులకి ఇలా మనము చూసుకోవాలి సరిపోతుందా లేదా. తర్వాత ఒక నాలుగు ఇంచులు అయితే నేను కుచ్చులు పెడుతున్నానండి. ఇక్కడ నాలుగు ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నాను.
ఇక్కడ చూడండి, ఫోర్ ఇంచెస్ కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. ఫోల్డింగ్ అనేది మన వైపు ఉంచుకోండి. చూడండి, ఇక్కడ నాలుగు ఇంచులకి పెట్టాను కదా. ఇప్పుడు వచ్చేసి మనకి ఐదున్నర దగ్గర ఐదున్నర ఇంచుకి ఇలా మనకి పెట్టుకున్న తర్వాత ఒకటిన్నర ఇంచుకి దాని పైకి పెట్టుకోవాలండి. ఇది వచ్చేసి మనకి బాహుబలి hands ఎత్తేసినట్టుగా కనిపిస్తూ ఉంటుంది కదా, దానికోసం ఇది ఒకటిన్నర ఇంచు. మీరు రెండు ఇంచులైనా పెట్టుకోవచ్చు, లేదా రెండున్నర ఇంచులైనా పెట్టుకోవచ్చు అండి. ఇక్కడైతే నేను ఆల్రెడీ స్లీవ్ లెంత్ పెంచాను కాబట్టి ఇక్కడ ఒకటిన్నర ఇంచుకి మార్క్ చేసుకుంటున్నానండి. ఈ ఐదున్నర దగ్గర మనము స్లీవ్ యొక్క లెంత్ పెట్టుకున్న తర్వాత దానిపైన ఒకటిన్నర ఇంచుకి ఇలా మనము చుట్టూ కూడా ఒక వన్ అండ్ హాఫ్ ఉండేలా చూసుకోండి. తర్వాత ఈ వన్ అండ్ హాఫ్ దగ్గర నుంచి మనము పెట్టుకోకుండా క్లాత్ అనేది ఇక్కడ చూడండి, మనం నాలుగు ఇంచులకి కుచ్చు పెట్టుకున్నాం కదా, కుచ్చులు పెట్టుకోవడానికి నాలుగు ఇంచులకి మార్క్ చేసుకున్నాం దగ్గర అక్కడి నుంచి మనము స్లీవ్ అనేది కరెక్ట్గా చూసుకోవాలండి. సరిపోతుందా లేదా క్లాత్ అనేది. ఒకవేళ సరిపోకపోతే కనుక మీరు కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది అటాచ్ చేసుకోవాల్సింది వస్తుంది, లేదంటే ముందుగానే మీరు ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసి పెట్టుకోండి. ఓకేనా? ఈ విధంగా మనము నేను చూపించిన విధంగా మార్క్ అయితే చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ మనము టూ ఇంచెస్ ఖర్చు కోసం తీసుకున్నాం కదా, అది కూడా పాయింట్ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ నీట్గా ఈ విధంగా మనము కొంచెం కొంచెం ఈ విధంగా స్లీవ్ యొక్క షేప్ వచ్చేలాగా మనము మార్క్ అనేది చేసేసుకోవాలి. మీకు అర్థం కాకపోతే కంపల్సరీగా అడగండి, నేను రిప్లై ఇవ్వగలను ఖచ్చితంగా. ఓకే అండి, ఇక్కడైతే నేను టూ ఇంచెస్కి ఎక్స్ట్రాగా పెట్టుకున్న క్లాత్ని ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఓకే, ఈ విధంగా మనము ఇప్పుడు మనము ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, కరెక్ట్గా నేను పైకి ఇలా ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు మనము వన్ ఇంచు మళ్ళీ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలండి. ఈ వన్ ఇంచ్ దగ్గరే మార్క్ చేసుకుంటాం కదా మనం, అక్కడి నుంచి కుచ్చులండి. ఎందుకనేది మీకు అనుమానం రావచ్చు. ఇక్కడైతే ఆ వన్ ఇంచ్ దగ్గర నుంచి మనము కుచ్చులు అనేవి స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము ఎక్కడైతే మనము కుచ్చుల కోసం పెట్టుకున్నామో సెంటర్ పాయింట్ అన్నిటినీ ఈ విధంగా మనము చిన్న కట్స్ అయితే పెట్టేసుకోవాలండి. కంపల్సరిగా కట్స్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడ చూడండి, పైన కూడా మనము కట్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుంటే మనము కుచ్చులు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అనేది, ఎంతవరకు పెట్టుకోవాలనేది మనకి తెలిసిపోతుంది అనమాట. ఇప్పుడు దీనికోసము మెయిన్ క్లాత్ను కూడా తీసుకోవాలి. కరెక్ట్గా మెయిన్ క్లాత్ సరిపోయేలాగా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగానే తీసుకోండి. కావాలంటే మళ్ళీ మనము నీట్గా కట్ చేసేసుకోవచ్చు. ఓకేనా?
ఓకే అండి, ఈ విధంగా మనము పెట్టేసుకున్న కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే సైడ్స్ కట్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు మాత్రం కంపల్సరీగా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ తీసుకొని మనం ముందుగానే రెండు వైపులకి టూ పార్ట్స్ కావాలి కాబట్టి టూ పీసెస్ అయితే కట్ చేసుకున్నాం. ఓకే అండి, ఇప్పుడైతే మనకి మొత్తం కటింగ్ అయితే రెడీ అయిపోయింది కదా బాహుబలి hands. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ చూడండి, బోర్డర్ అనేది ఉంది కదా, దీన్ని రాంగ్ సైడ్కి పెట్టేసుకోండి. బోర్డర్ అనేది ఇలా బోర్డర్ అనేది రాంగ్ సైడ్కి పెట్టుకున్నాక ఒక హాఫ్ ఇంచ్కి స్టిచ్ చేసుకోవాలి ఫస్ట్. ఇలా మనము హాఫ్ ఇంచ్కి స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా మనము పై వైపుకు తిప్పేసుకొని చూడండి, ఇక్కడ ఖర్చు అనేది ఇలా మనకి లైనింగ్ వైపుకు పెట్టేసుకొని మిడిల్లో సెంటర్లో ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము లైనింగ్ని లోపల వైపు ఇలా పెట్టేసుకొని నీట్గా పై వైపున బోర్డర్ పై వైపున ఒక స్టిచ్ అయితే వేసుకుంటే ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా పై వైపున అయితే స్టిచ్ చేసాం కదా. ఇక్కడ చూడండి, ఈ చివరిలో మనము స్టిచ్ అనేది చేయకూడదండి, ముందుగా గుర్తుపెట్టుకోండి, ఇదైతే అలాగే ఉంచుకోవాలి. తర్వాత ఇప్పుడు మనము స్లీవ్కి లైనింగ్ తీసుకున్నాం కదా, దీనికి మెయిన్ క్లాత్ కూడా పెట్టుకోవాలి. ఏది రాంగ్ సైడ్ ఏది మెయిన్ వైపు అనేసి గుర్తుపెట్టేసుకుని, ఇది వచ్చేసి శారీలో బ్లౌజ్ పీస్ అనమాట. బోర్డర్ కూడా శారీలో వచ్చిందండి. రెండు కూడా నేను శారీలోటి బాహుబలి హ్యాండ్స్కి రెడీ చేస్తున్నాను. ఇప్పుడైతే ఇక్కడ చూడండి, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా మనము, అక్కడ మనము స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇదైతే మనము ఇలాగే మొత్తాన్ని స్టిచ్ చేసుకోవాలండి. మనము మనము బోర్డర్ అయితే ఎట్లా స్టిచ్ చేసామో అలా స్టిచ్ చేయకూడదండి. ఇలా మొత్తాన్ని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఓకే అండి, ఈ విధంగా మనము స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతటిని కట్ చేసేసుకోవాలి. మనము ఇక్కడ చూడండి, ముందుగా కట్స్ పెట్టుకున్నాం కదా, అవి వాటిని మళ్ళీ ఒకసారి ఒకవేళ మీకు ఇది మెయిన్ క్లాత్ స్టిచ్ చేయడం వల్ల కనిపించకుండా ఉంటుందండి, ఒకసారి ఇలా మనం ముందుగానే ఇలా కట్స్ అనేవి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ఇలా కట్స్ పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మనము వన్ ఇంచ్కి ఇలా పెట్టేసుకున్న దగ్గర నుంచి కుచ్చులు అనేవి పెట్టేసుకుంటూ రావాలన్నమాట.
చిన్న చిన్న కుచ్చులు అయితే పెడుతున్నానండి నేను. మీకు చేతితో ఒకవేళ రాకపోతే ఒకవేళ మీరు పిండి సహాయంతో కానీ స్క్రూ డ్రైవర్ ఉంటుంది కదా, దాని సహాయంతో కానీ మీరు ఇలా మనము కుచ్చులు అనేవి పెట్టేసుకోవచ్చు. ఇలా చివర్లో పెట్టేసుకున్న తర్వాత పై వైపున కూడా అండి మనము ఇటు మనము ఇక్కడ ఒకవేళ రైట్ సైడ్ కుచ్చులు పెట్టామంటే స్లీ ఇక్కడ మనకి ఆర్మ్ హోల్ రౌండ్ షేప్ ఉంటుంది కదా, అటువైపు వచ్చేసి లెఫ్ట్ సైడ్ పెట్టేయండి. ఆపోజిట్గా పెట్టుకోవాలన్నమాట కుచ్చులు. అప్పుడే మనకి మనకి కుచ్చులు అనేవి ఎత్తేసినట్టుగా కనిపిస్తాయి అన్నమాట. కొంచెం జాగ్రత్తగా చూసుకొని నీట్గా కరెక్ట్గా రావాలంటే కుచ్చులు కింది వైపు మనకి ఆ కుచ్చుకి ఈ కుచ్చుకి అటాచ్ కావాలని అంటే స్టిచ్ అనేది, అప్పుడే మనకి బాహుబలి hands అనేవి నీట్గా వస్తాయి అన్నమాట. ఓకే అండి, ఈ విధంగా మనము కుచ్చులు అయితే పెట్టేసుకున్నాము. ఇప్పుడు బోర్డర్ని మనము అటాచ్ చేసుకోవాలి. మనం బోర్డర్ని అటాచ్ చేసేసుకునే ముందు మనము బాగా ఇలా పేపర్ని కట్ చేసుకున్నాం కదా, బక్రం పేపర్ని ఈ విధంగా చూసుకోండి. కరెక్ట్గా లెంత్ సరిపోతుంది అంటే కరెక్ట్గా వచ్చినట్టే అండి. చూసారు కదండి, ఈ విధంగా కింద పైన మనకి కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనము లైనింగ్ని సపరేట్ చేసేసి రాంగ్ సైడ్ పెట్టుకోవాలండి బోర్డర్ని. మెయిన్ క్లా సారీ స్లీవ్ని మాత్రము మెయిన్ వైపు పెట్టేసుకోండి. ఇలా హాఫ్ ఇంచ్కి స్టిచ్చింగ్ చేయండి. ఇలా మనము స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం చూడండి ఈ విధంగా పెట్టేసుకుని పై వైపుకు తిప్పేసుకుని ఇప్పుడు మనము స్లీవ్ని ఈ విధంగా రోల్ చేసుకుంటూ ఈ ఖర్చు అనేది ఉంటుంది కదా, ఆ ఖర్చుని ఈ కింద బోర్డర్ల యొక్క లైనింగ్ని ఒక హాఫ్ ఇంచ్కి మనం ఎక్స్ట్రాగా తీసుకున్నాం కదా, దానిని స్టిచ్ చేసేసుకోండి. ఈ విధంగా మనము టూ స్టిచ్చెస్ అయితే వేసుకుంటే సరిపోతుందండి, మళ్ళీ మళ్ళీ వేయం కదా. ఇది చూస్తే మీకు ఒకటి గుర్తొస్తూ ఉంటుందండి, మనం బ్లౌజులు కూడా సేప్ పట్టీస్ అనేవి ఇలానే స్టిచ్ చేసుకుంటామండి. అలాగే మనం ఇలా స్టిచ్ చేయడం వల్ల ఫినిషింగ్ బాగుంటుంది, రాంగ్ సైడ్ మనకి పిల్లలకి కుచ్చుకోకుండా చాలా అందంగా ఉంటుంది. చూసారు కదండి, ఇప్పుడు మనం ఇలా మనం స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ వైపుకు ఇక్కడ బోర్డర్కి స్లీవ్కి మిడిల్లో ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోండి. చూసారు కదండి, ఈ విధంగా మనకి ఎంత ఈజీగా మనకి బాహుబలి స్లీవ్స్ అనేవి రెడీ చేసేసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియో కన్నా నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి.